హాయ్ అండి అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. అదేంటి నిన్న అయిపోయింది కదా, ఈరోజు చెప్తున్నానేంటి అనుకుంటున్నారా? నాకు నిన్న వీడియో పోస్ట్ చేయడం కుదరలేదండి. ఎందుకు అంటే మా ఊర్లో ఈవినింగ్ ఊరేగింపు జరుగుతుంది, తర్వాత ఉట్టు కొట్టేస్తారు. సో ఆ టయానికి రెడీ చేసి పంపుతాము, మార్నింగ్ నుంచి అయితే ఉంచుకోడు కదా అనిపించింది. సో అందుకని నాకు లేట్ అయిపోయింది అనమాట వీడియో పోస్ట్ చేయడం. వేసిన కృష్ణ మేకప్ చార్విక్కి చాలా బాగా కుదిరిందండి, చాలా క్యూట్గా ఉన్నాడు అందులో. సో ఆ మేకప్ ఎలా ఉందో చూడాలి ఫైనల్ లుక్ అనుకుంటే లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చార్విక్కి నియర్లీ త్రీ మంత్స్ ఏజ్ ఉన్నప్పటి నుంచి కృష్ణ మేకప్ వేస్తున్నానండి. కృష్ణాష్టమి రోజు నాకు చాలా ఇష్టం కృష్ణుడిలా రెడీ చేయడం అంటే, అండ్ వాడికి కూడా చాలా బాగా సూట్ అవుతుంది ఆ మేకప్ అనేది. మా చార్విక్ కూడా చాలా ఇష్టం అండి, ఆ ధోతి వేసుకుని ఫ్లూట్ పట్టుకుని తిరగడం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే చాలా ఓపిక్గా వేయించుకుంటాడు. నేను ఫోర్ ఇయర్స్ నుంచి వేస్తున్నాను అనమాట వాడికి కృష్ణ మేకప్. కానీ పిల్లలకి ఇలా మేకప్ వేసి రెడీ చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి, చాలా కష్టం, అస్సలు కుదురుండ్రు. కానీ మా Charvik అలవాటు అయిపోయింది అనమాట, చాలా కుదురున్నాడు. ఈ వీడియో అంతా నవ్వుతూనే ఉన్నాడు, అస్సలు ఇబ్బంది పెట్టలేదు, భలే వేయించుకున్నాడు అనమాట. లాస్ట్ వరకు కూడా అలానే నుంచునే ఉన్నాడు. కృష్ణుడికి ఆ నామమే అందమండి, అందుకే ఆ నామం కరెక్ట్గా వస్తే మొత్తం లుక్ అంతా చాలా అందంగా కనిపిస్తుంది. సో అందుకే నేను అంత పట్టు పట్టు పెడుతున్నాను అనమాట. అండ్ చిన్నది పెట్టినా అంత లుక్ కనిపించదు, పొడుగ్గా పెట్టాలి. సో మా Charvik అయితే చాలా బాగా వచ్చింది కదా బొట్టు అనేది. అండ్ నెక్స్ట్ పారాని వేస్తున్నాను. ఈ పారాని పెట్టినంతసేపు వాడు నవ్వుతూనే ఉన్నాడు, ఎందుకంటే కితకితలు వచ్చేస్తున్నాయంట. చాలా కితకితలు వస్తున్నాయి అమ్మా అని నవ్వుతూనే ఉన్నాడు అనమాట పెట్టినంతసేపుని. లాస్ట్లో పారాని వేస్తే మొత్తం పాడు చేసేసుకుంటాడేమో అని చెప్పేసి ఫస్ట్లోనే వేస్తానండి. ఇది డ్రై అయ్యాక రెడీ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. చూడండి పారాణి చేశాక ఎంత నిండుగా కనిపిస్తున్నాయో, కాళ్ళు చేతులు చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. ఈ మేకప్కి లుక్ ఇదే అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి కండువా కోసం నేను లేస్ తీసుకుంటున్నాను అని చెప్పేసి, ఇదేనండి ఆ కండువా. అండ్ లాస్ట్ ఇయర్ ఏంటి అంటే నేను గ్రీన్ కలర్ చున్నీని కండువా కింద వేసానండి. బట్ ఈ ఇయర్ నాకు దానికి ఇలాగా లేస్ అటాచ్ చేస్తే బాగుండు అనిపించింది, అందుకని చెప్పేసి లేస్ తీసుకుని అటాచ్ చేయించాను అనమాట. నిజం చెప్పాలంటే ఈ కండువా వల్లే లుక్ వచ్చిందండి ఆ మేకప్కి, చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. అండ్ మా Charvik కూడా చాలా నచ్చిందండి, చాలా thanks అమ్మా అని చెప్పాడు వాడు నాకు. ఈ నెక్లెస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా సెట్ అయిందండి, అస్సలు అనుకోలేదు. ఎందుకు అనేది చెప్తాను. ఈ హారం నేను లాస్ట్ ఇయర్ ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నానండి, కృష్ణాష్టమి కోసమే తీసుకున్నాను అనమాట. సో దానిపైన ఏం వేయాలి ఏం మ్యాచ్ చేయాలనేది నా దగ్గర వన్ గ్రామ్ జ్యువెలరీ లేదనమాట. ఏదో ఒక నెక్లెస్ ఉంటే అది పెట్టేద్దాం అనుకున్నాను. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా మా సిస్టర్ ముందు రోజు తీసుకొచ్చి ఇచ్చింది. కరెక్ట్ పేరు అనిపించింది అనమాట నాకు. ఆ గ్రీన్ స్టోన్స్ అవి కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. సో సింపుల్గా ఉంటుంది అని చెప్పేసి ఇదే పెట్టాను అనమాట. ఈ ఇయర్ కృష్ణ మేకప్లో యూజ్ చేసిన ఒక్కొక్క ఐటమ్కి ఒక్కొక్క స్టోరీ ఉందండి నిజంగా. ఎందుకు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని మిస్ అయ్యాయి అనమాట. సో అవి రీప్లేస్ చేయడానికి నాకు నిజంగా హెడేక్ వచ్చింది. మా Charvik వాళ్ళ స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయంటే వాడికి కృష్ణ మేకప్ వేసి పంపించానండి. సో అప్పుడు కొన్ని మిస్ చేసుకుని వచ్చాడనమాట. అందులో ఒకటి ఈ పూలదండ. సో నాకు ఇది ఇలా రీప్లేస్ చేయాలో అర్థం కాలేదు, నాకేమో టైం లేదనమాట తీసుకురావడానికి. సో మా ఫ్రెండ్ వెళ్తుంటే తనతో తెప్పించానమాట.
ఈ కిరీటాన్ని నేను లాస్ట్ ఇయర్ తయారు చేశానండి, చాలా బాగా వచ్చింది. అండ్ ఈ ఇయర్ కూడా సరిపోతుంది అని చెప్పేసి ఇదే పెట్టేశాను నేను. సో ఈ కిరీటం పెట్టగానే చాలా లుక్ వచ్చింది కదండి, చాలా బాగుంది. అండ్ నెమలి కన్ను లేకపోతే ఎలాగా, కృష్ణుడికి నెమలి కన్నే కదా అందం. సో ఇది పెట్టేస్తే మేకప్ కంప్లీట్ అయిపోయినట్టే అనమాట మా Charvik కి. సో ఫైనల్లీ మా చిన్ని కృష్ణుడు అయితే రెడీ అయిపోయాడండి. చాలా క్యూట్గా ఉన్నాడు కదా, చాలా అందంగా కనిపిస్తున్నాడు. అండ్ లైటింగ్ లేదు, కొంచెం డల్గా ఉంది, బట్ చాలా బాగుంది. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా చిన్ని కృష్ణుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేసి చెప్పండి. Thank you so much.